Karthika పౌర్ణమి సందర్భంగా భక్తులు ఆలయ ప్రాంగణంలో వందలాది మంది ఒత్తులు వెలిగిస్తూ భక్తి వాతావరణాన్ని సృష్టిస్తారు. ఈ సందర్భంలో శ్రీశైల దేవస్థానంలోని పురోహితులు Subbarao లోకల్ 18తో మాట్లాడుతూ 365 ఒత్తులు వెలిగించడం వెనుక ఉన్న ఆధ్యాత్మిక తత్వం ఎంతో గొప్పదని తెలిపారు.
ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. దీపము యొక్క మహత్యము. నేను SriSailam లో పౌరోహిత్యం చేస్తున్నాను. నా పేరు Subbarao అంటారు. తమసోమ జ్యోతిర్గమయ అంటారు. అంటే చీకటిలో నుంచి వెలుతురులోకి అని అర్థం, అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు అని అర్థం. అంటే మానవుడి యొక్క ప్రస్థానం ఎప్పుడూ కూడా అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు వెళ్తూ ఉంటుంది. జ్ఞానము అంటే లౌకికార్థములో తెలుసుకొనుట అని, అలౌకికార్థములో అంటే పరమాత్మ పరంగా అయితే పరమాత్ముని యొక్క తత్వాన్ని తెలుసుకోవడమే నిజమైనటువంటి జ్ఞానం. ఆ జ్ఞానాన్ని పొందడానికి మనము అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. అంటే భగవన్నామ స్మరణను చేయడము, వినడము, పూజలు చేయడము, వ్రతాలు చేయడము, హోమాలు చేయడము, భజనలు చేయడము, ఈ విధమైన ప్రక్రియల ద్వారా మనము పరమాత్ముని యొక్క తత్వాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఏ ఇల్లు నిత్యము కూడా దీపాలతో కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇల్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుంది అని శాస్త్రవచనం. అందుకే మనము ఇంట్లో ప్రతిరోజు కూడా దీపాన్ని వెలిగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అయితే ఏవో కొన్ని ఆటంకాలు వస్తూ ఉంటాయి కాబట్టి మాఘాది పంచకాల్లో అనగా చైత్రమాసంలో కానీ, వైశాఖ మాసంలో కానీ, Karthika మాసంలో కానీ, మార్గశిర మాసంలో కానీ, మాఘమాసంలో కానీ ఈ 5 నెలల్లో ఎవరైనా ఎక్కడైనా 1,00,000 ఒత్తులు వెలిగించినా లేదా ఎవరైనా వెలిగిస్తూ ఉంటే చూసినా 1,00,000 జన్మలయందు చేయబడిన పాపమంతా కూడా పోతుంది అని అంటారు. మరికొంతమంది 1000 ఒత్తులు వెలిగిస్తారు. 1000 అనే శబ్దానికి అనంతము అనే అర్థం కూడా ఉంది. అనంతము అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క తత్వం.
కాబట్టి శ్రీ మహావిష్ణువుని మనసు యందు భావించి 1000 ఒత్తులు వెలిగిస్తూ ఉంటారు. మరికొంతమంది 365 ఒత్తులు వెలిగిస్తారు. ఈ 365 అనేది సంవత్సరానికి ప్రతీక. కనుక సంవత్సరంలో మనము ఏ రోజైనా దీపారాధన చేయకుండా ఉండడం వల్ల కలిగిన దోషము ఈ 5 నెలల్లో ఎక్కడైనా 365 ఒత్తులు వెలిగిస్తే ఆ దోషం పోతుంది అంటారు. మరి ఈ SriSailam అనేటువంటిది ద్వాదశ జ్యోతిర్లింగముగాను, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగాను ప్రసిద్ధి చెందింది. కాబట్టి పైగా SriSailam, శ్రీ అంటేనే సంపద, శైలము అంటే నిలయమని, SriSailam అంటే మన కంటికి కనబడని సంపదలకు నిలయమని అర్థం. ఇది SriSailam భూమండలానికి నాభిస్థానముగా చెప్పబడుతుంది. కాబట్టి SriSailam లో ఎవరైనా సరే Shiva Shiva అని స్మరించినట్లయితే సమస్త పాపాలు కూడా తొలుగుతాయి అని స్కందపురాణంలో చెప్పబడింది. హరి ఓం తత్సత్.